ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము ఉత్తర భాగము. అయితే గుర్రాలను, కంచరగాడిదలను, ఏనుగులను ఎక్కి రకరకాల ఆయుధాల గురించి ఆయుధాలు ధరించి వీరభటులైన వీరులైన భటులు కూడా రాగా అంతఃపుర స్త్రీలు శ్రీకృష్ణుని వద్దకు వచ్చారు. అప్పుడు మాధవుడు నారదుని సత్కరించి పంపగా అతడు కూడా మనసులోనే శ్రీకృష్ణునికి శ్రద్ధగా నమస్కరిస్తూ వెంటనే స్వర్గానికి వెళ్ళిపోయాడు. నరవరుల దూతయును మురహరుచేన భయప్రధానమంది ధరిత్రి వరుల కడకేగి పద్మోదరు వచనము చెప్పి సమ్మదంబునదేల్చెన్. ఇక ఆ జరాసంధుడు బంధించిన రాజుల వద్ద నుండి వచ్చిన దూత కూడా మురారి అభయమిచ్చాడు. అలా అభయమీయగా రాజుల వద్దకేకి శ్రీకృష్ణుని మాటలను చెప్పి వారికి సంతోషాన్ని కలిగించాడు. అప్పుడు కృష్ణుడు తన భార్యలతో, కొడుకులతో, బంధువులతో, స్నేహితులతో కలిసి ఇంద్రప్రస్థపురానికి వెళుతూ ఉండగా కటపటరత్న కంబళనికాయ కుటీరములుల్లసిల్లా నుత్కటపటు చామర ధ్వజ పతాక కిరీట సితాతపత్ర విస్ఫుట గణహేతి ధీధితి నభోమణిగప్పక దూర్య ఘోషముల్ చటులతి మింగిలోర్మిరవ సాగరము ఘో సాగర ఘోషమునాక్రమింపగన్. దారిలో చాపలు, వస్త్రాలు, రత్నకంబళ్లతో కుటీరాలు ఏర్పాటు చేశారు. దృఢమైన చామరాలు, ధ్వజపతాకలు, కిరీటాలు, వెళ్ళగొడుగులు, పెద్ద పెద్ద కత్తులు, వీటన్నింటి యొక్క కాంతులతో సూర్యుడు కప్పబడిపోయాడు. తూర్యఘోషలు, భయంకరమైన తిమింగలాలు అలలు కలిగిన సాగర ఘోషాన్ని మించిపోయాయి. కరిహర రథ భట శుభ కరిహరి రథ సుభట సముత్కరములు సేవింపమురవిదారుడు గడచెన్ సరిదుపవన దుర్గ సరోవర జనపదపుర పులిందవన గోష్టములన్. చతురంగ బలాలు సేవిస్తూ ఉండగా కృష్ణుడు నదులు, ఉద్యానవనాలు, దుర్గాలు, సరస్సులు, జనపదాలు, పట్టణాలు, బోయపల్లెలు, గోశాలలు దాటుకుంటూ వెళ్ళాడు. ఈ విధంగా కృష్ణుడు ఆనర్తక, సౌవీర మరుదేశాలు దాటాడు. ఇందుమతి నదిని దర్శించాడు. దృషద్వతీ నదిని, సరస్వతీ నదిని కూడా దాటాడు. పాంచాలము, మత్స్యదేశము మొదలైన దేశాలను దాటి ఇంద్రప్రస్థపురాన్ని సమీపించాడు. ఆ పట్టణానికి సమీపంలో ఉండే ఉపవనంలో విడిది చేశాడు.
పాండవులు స్వాగత మర్యాదలతో శ్రీకృష్ణుని తోడ్కొని పోవుట. హరిరాకనెరిగి ధర్మజుడరలేని ముదంబుతోడననుజులు బంధుల్ గురుజన సచివ పురోహిత పరిచారక కరిరథాస్వభటయుతుడగుచున్. శ్రీకృష్ణుని రాక తెలుసుకున్నాడు. తెలుసుకుని ధర్మరాజు అచ్చమైన సంతోషంతో తమ్ముళ్ళు, బంధువులు, గురుజనులు, మంత్రులు, పురోహితులు, పరిచారకులు, ఏనుగులు, గుర్రాలు, రథాలు, భటులు అందరితో కలిసి ఎదురు వెళ్ళాడు. చిందములు మొరయగాయక బృందంబులను తులు సెవుల బెరయగ భక్తిన్ డెందముదగులగ పరమానందంబున హరిని దుర్కొణం జనుదెంచెన్. అలా వచ్చి అయితే శంఖాలు మోగుతూ ఉండగా, గాయకులు మరి స్తోత్రాలు చెవులకు సోకుతూ ఉండగా, హృదయం భక్తితో నిండిపోగా ధర్మరాజు హరికి పరమానందంగా ఎదురు వచ్చాడు. అలా వచ్చి ధర్మరాజు అక్కడికి చేరి ఉన్న శ్రీకృష్ణుని చాలాసేపు కౌగిలించుకున్నాడు. అతనికి శరీరం పులకించింది. ఆనంద బాష్పాలతో చెక్కిళ్ళు తడిసిపోయాయి. ఆనందంతో హృదయం నిండిపోయింది. ఆ బాహ్య జగత్తు మరిచిపోయాడు. తరువాత భీమార్జునులు హరిని కౌగిలించుకుని ఆనందించారు. మాద్రీసుతులు నకుల సహదేవులు దండ ప్రణామం చేశారు. శ్రీకృష్ణుడు విప్రులకు వృద్ధులకు నమస్కరించాడు. వారు చేసిన వివిధ పూజలకు సంతుష్టుడు అయ్యాడు. కేకయ, సృంజయ మొదలైనటువంటి రాజులను గౌరవించాడు. సూతులు మాగధాదులకు కూడా అనేక పదార్థాలు ఇచ్చాడు. రకరకాల మణితోరణాలతో విచిత్రంగా అలంకరింపబడిన అతి వైభవంగా ఉన్న పట్టణంలోకి చతురంగ బలాలతో కూడి ప్రవేశించాడు. అతడు రాజమార్గంలో వెళుతూ ఉండగా పురస్త్రీలు అతనిని చూడడానికి వచ్చారు. కొరనెలపై దోచు నిరులు నాజెలు వంది నొసలిపై గురులు తుంపెసలు గునియా హాటకమణిమయ తాటంకరోచులు గండ భాగంబుల గంతులిడగా స్ఫురిత విద్రుమణి బాధర బింబరుచితోడ దరహాస చంద్రిక సరసమాడ నుండొంటి తోరాయును తుంగ కుచ కుంభములు మొగంబులకును బుటములెగయ బడుగు నడుములు వడకంగ నడుగులిడగరవలి మెట్టెలు మణి నూపురములు మొరయ బొలుచు కచ బంధములు భుజంబుల నటింపబయ్యదలు వీడియాడ సంభ్రమము తోడా.
నెలవంక మీద ముసిరిన చీకట్లులాగా వారికి నొసలపై ముంగురులు చెలరేగుతూ ఉన్నాయి. బంగారు మణి కమ్మల దగదగలు చెక్కిళ్లపై నాట్యమాడుతూ ఉన్నాయి. మెరుస్తూ ఉన్న పగడం వంటి క్రింది పదవి పెదవి యొక్క కాంతితో నవ్వుల కాంతులు సరసమాడుతూ ఉన్నాయి. పరస్పరం రాపిడి పొందుతూ ఉన్నటువంటి కుచికుంభాలు ముఖానికి హారతి పడుతూ ఉన్నాయి. సన్నని నడుములు వణుకుతూ ఉన్నాయి. అడుగులు వేస్తూ ఉంటే మెట్టెలు మణినూపురాలు ధ్వనిస్తూ ఉన్నాయి. చక్కని జుట్టు ముడులు భుజాల మీదకు జారాయి. పై ఎదలు వీడి జారిపోతూ ఉన్నాయి. ఈ రీతిగా పురస్త్రీలందరూ కృష్ణుడిని చూడాలనే కుతూహలంతో ఒకరినొకరు పిలుచుకుంటూ పెద్దవాళ్ళు, భర్తలు, కొడుకులు, బంధువులు వారిస్తున్నా కూడా వినకుండా ఎత్తైన బంగారు మేడల మీద పైభాగాలను ఎక్కి కృష్ణును చూచి తమలో ఇలా అనుకున్నారు. విశ్వగర్భుండు నా వెలయు వేల్పిలయశోదానందులకు ప్రియసూనుడయ్యే, బ్రహ్మాది సురులకు భావింపగా రాని బ్రహ్మంబు గోపాల బాలుడయ్యే, వేదశాస్త్రంబులు వెదికి గానగలేని గట్టి వ్రేతల రోల గట్టువడియే, దివిజుల కమృతంబుదవిలి ఇచ్చిన భక్త సులభుండు నవనీత చోరుడయ్యే, నెనయగమలాసతికి చిత్తమీని వెల్పుగొల్ల ఇల్లాండ్రయుళ్ళముల్ పల్లవింప జేసనని కామినులు సౌద శిఖరములను గూడి తమలోన ముచ్చటలాడి రధిప. విశ్వాన్ని గర్భంలో ధరించిన వేల్పు యశోదానందులకు ప్రియపుత్రుడే అయ్యాడు. విశ్వాన్ని గర్భంలో ధరించిన వేల్పు యశోదానందులకు ప్రియపుత్రుడే అయ్యాడు. బ్రహ్మాది దేవతలకు కూడా భావింపరాని బ్రహ్మము గోపాల బాలుడయ్యాడు. వేదశాస్త్రాలు వెతికినా కనబడని ఘటికుడు ఘటికుడు గొల్ల తలకు కట్టుబడ్డాడు. దేవతలకు కావాలి అని అమృతం ఇచ్చిన భక్త సులభుడు వెన్న దొంగ అయ్యాడు. లక్ష్మీదేవికి కూడా తమ చిత్తాన్ని ఇవ్వని వేల్పు గోపాలక వనితల మనసులను ఆనందింపజేశాడు అని స్త్రీలందరూ మేడలపైన చేరి ముచ్చట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా గోపాల బాలురగూడి ఆడెడి నాడు వ్రేపల్లెలో పులనే పురేగి చల్లలమ్మగబోవు సతుల కొంగులు వట్టి మెరుగు చెక్కిళ్లను మీటి మీటి కలికి అయి ముద్దాడ కౌగిట చేర్చిన పూబోడి కుచములు పుణికి పుణికి పాయని అనురక్తిడాయ జీరిన ఇంతి అధర సుధా యదర సుధార సంభానియాని యురు సమాధి పరాష్టాంగ యోగయుక్తులైన యోగీశ్వరులుగాననట్టి జట్టి వల్లవీ జననవ కల్పవల్లి అయ్యననుచు బొగడిరి కృష్ణునయ్యబ్జముకులు. వ్రేపల్లెలో గోపాల బాలకులతో కలిసి విశృంఖలంగా ఆడుకునే రోజులలో చల్లలమ్మే గోపికల కొంగులు పట్టుకొని వారి మెరుగు చెక్కిళ్లను మీటాడు. అందగత్తె ముద్దాడడానికి కౌగిట చేర్చుకుంటే ఆమె కుచములను పునికాడు. ఎంతో అనురక్తితో అతనిని చేరవచ్చిన ఇంటి యొక్క అధరామృతాన్ని ఆస్వాదించాడు. గొప్ప సమాధిపరులు అష్టాంగయోగులు అయిన యోగీశ్వరులు కూడా చూడలేని ఘనుడు గోపికలకు నూతన కల్పవల్లి అయ్యాడు అని ఆ వనితలు కృష్ణుణ్ణి పొగడారు. అని ఇబ్బంగి సరోజలోచనలు సౌదాగ్రంబులందుండి యౌవన జతాక్షుని దివ్యమూర్తి దమ భావం బంధు గీలించి సంజనితానందరసాబ్ధిమగ్నలగుచున్ సంప్రీతి దద్భవ్య కీర్తనలై చల్లిరి నవ్యలాజములు మందార ప్రసూనావలుల్ అని పద్మాక్షులు ఈ రీతిగా సౌదాగ్రాల మీద చేరి ఆ శ్రీకృష్ణుని దివ్యమూర్తిని తన మనసులలో నిలుపుకొని ఆనందరసాబ్దిలో మునిగిపోతూ ప్రేమగా అతనిని కీర్తిస్తూ ఆ లాజలను అంటే పేలాలను మందార పూలను కూడా చల్లారు. ఆ తర్వాత బ్రాహ్మణులు, రాజులు, వణిక్ ప్రముఖులు మరి మంగళ ద్రవ్యాలు తెచ్చి శ్రీకృష్ణునికి కానుకలుగా ఇచ్చారు. పుణ్యస్త్రీలు బంగారు పళ్ళ్యాలలో కర్పూర నీరాజనాలు సమర్పించారు. ఇలా అతడు అంతఃపురంలో ప్రవేశించాడు. అంతట కుంతీదేవి మంచం దిగివచ్చి అతనిని కౌగిలించుకుంది. ఆ యదుపతి మేనత్తకు నమస్కరించాడు. ద్రౌపది ముకుందునికి దండం పెట్టింది. కుంతి చెప్పగా కృష్ణుని భార్యలైన రుక్మిణి మొదలగు వారికి గంగా గంధము, అక్షతలు, పూలు, తాంబూలాలు ఇచ్చింది. అందమైన పట్టుబట్టలు, మణిభూషణాలు ఇచ్చి సేవించింది. యుధిష్ఠిరుడు కూడా కృష్ణుని భార్యలకు, అతని వెంట వచ్చిన బంధుమిత్రులకు, పుత్రులకు, మంత్రులకు, పురోహితులకు, పరిచారకులకు కూడా అందరికీ వారికి తగిన ప్రదేశాలలో విడుదల ఏర్పాటు చేయించాడు. ఏ రోజుకు ఆ రోజు క్రొత్త క్రొత్త రకరకాల ఉపచారాలు చేయసాగాడు. హరియు యుధిష్ఠిరు సముచిత పరిచర్యలకాత్మనలరి పార్థుడు దానున్ సరస విహార క్రియలను సురుచిరగతి గొన్ని నెలలు సుఖముండె నృప.
రాజా, యుధిష్ఠిరుడు చేసే సముచిత సేవకులకు సేవలకు కృష్ణుడు కూడా మనసులో ఎంతో సంతోషించాడు. అర్జునుడు తాను కలిసి సరస విహారాలు చేస్తూ అందంగా కొన్ని నెలలు సుఖంగా గడిపాడు. ధర్మరాజు శ్రీకృష్ణుని అనుమతంబున దిగ్ దిగ్విజయార్థము భీమాదులను పంపాడు. అప్పుడు ధరణీశయొకనాడు ధర్మతనూజుండు ప్రవిమళ నిజ సభాభవనమందు హితులు మంత్రులు పురోహితులును సుతులును మిత్రులు బంధువుల్ క్షత్రవరులు పరిచారకులు సూత పాఠక కవి బుధవరులును మునులును వరుసగొలువా జిరలీల నవరత్న సింహాసనస్థుడై కొలువుండి వినతుడై నలిన నాభు భువన రక్షణ దక్షుణద్భుత చరిత్రు యదుకులేశ్వరు మురదైత్య మద విభేది నాప్తునయవేది చతురుపాయ ప్రవీణు జూచి ఇట్లని పలికే నస్తోక చరిత. రాజా, ఒకనాడు ధర్మజుడు తన సభాభవనములో కొలువి తీరి ఉన్నాడు. ఆ సభలో హితులు, మంత్రులు, పురోహితులు, కొడుకులు, మిత్రులు, బంధువులు, రాజులు, పరిచారకులు, సూతులు, పాఠకులు, కవులు, పండితులు, మునులు అందరూ వరుసగా కూర్చున్నారు. ధర్మరాజు నవరత్న సింహాసనం మీద కూర్చున్నాడు. ఘనమైన చరిత్ర కలవాడవు అలా కొలువు తీరిన ధర్మరాజు లోకరక్షణలో దక్షుడు, అద్భుత చరిత్రుడు, యదుకులాధిపతి, మురరాక్షసుని గర్వాన్ని పోగొట్టినవాడు, ఆప్తుడు, నీతి కోవిదుడు, సామధాన భేద దండాలు అనే చతురుపాయాలలో కూడా నేర్పరి అయిన కృష్ణును చూచి వినయంగా ఇలా అన్నాడు. అనఘ చారిత్ర జరాజసూయాధ్వరంబు నెమ్మి గావించు వేడుక నెమ్మనమున నెనయుచున్నది అది నిర్వహింప నీవకాక మాకాత్మ బంధువుల్ గలరేయురులు. ఓ పుణ్యచరితుడా, నా మనసులో రాజసూయాగం చేయాలి అనే వేడుక కలుగుతోంది. అది నిర్వహించడానికి నీవు తప్ప మాకు ఆత్మబంధువులు వేరెవరూ లేరు. ఎవ్వరు నీ పదాంబుజములెప్పుడు గొల్తురు భక్తి నిష్ఠులై, ఎవ్వరు నిన్ను ప్రేమను తీయింతురు భూరి వివేకశాలురై, ఎవ్వి మాత్ములందు దురుదంచిత శోభన నిత్య సౌఖ్యముల్ నివ్వటిలంగ కృష్ణ నిను నేర్చి భజించిన రిత్తవోవునే.
భక్తినిష్టతో ఎవరు నీ పాద పద్మాలను సేవిస్తూ ఉంటారో, ఎవరు గొప్ప వివేకశాలులై నిన్ను ప్రేమతో స్తుతిస్తారో ఆ నిర్మలాత్ములు చక్కని శుభప్రదమైన నిత్యమైన నిత్యాలను, నిత్యమైన సౌఖ్యాలను స్థిరంగా పొందుతారు. కృష్ణ, తెలుసుకొని నిన్ను సేవిస్తే అది ఎప్పటికీ వ్యర్థం కాదు అని ధర్మరాజు అనగా కృష్ణుడు ఇలా అన్నాడు. నయగుణశాలి పాండు నృపనందన నీ తలపొప్పు నీ క్రతుక్రియ మునిదేవతా పితృసుకృత్యమునై నిఖిలోగ్రశాత్రవక్షయమును బాంధవ ప్రియమున నంచి ప్రియమున నంచిత పుణ్యము నిత్యకీర్తియున్ జయమున సంగుదీని గురు సత్తమ వేగయుపక్రమింపవే. నీతి గుణం కలిగిన వాడవు పాండురాజకుమార, నీ ఆలోచన మంచిదే. ఈ క్రతువును చేయడం మునులను, దేవతలను, పితరులను ఉద్దేశించి సుకృత్యం చేయడమే. ఉగ్రమైన శత్రువులనందరినీ నశింపజేస్తుంది. బంధువులకు ప్రీతిని, చక్కని పుణ్యాన్ని, నిత్య కీర్తిని, జయాన్ని కలిగిస్తుంది. కురుశ్రేష్ఠ, దీనిని వెంటనే మొదలుపెట్టు. మనుచరితని సహోదరులనుపమ దివ్యాస్త్రవేదులా హవభూమిన్ జనకిన వైరి నృపాలురధును మగజాలుదురు శౌర్య దుర్ధమ భంగిన్. మనువు వంటి ఆచరణ కలిగిన వాడవు. నీ సోదరులందరూ సాటిలేని దివ్యమైన అస్త్రాలను తెలిసినవారు. యుద్ధభూమిలో తమను ఎదిరించిన శత్రురాజులను మొక్కవోని పరాక్రమంతో సంహరించగలరు. గెలువుము విమత్ గెలువుము విమత నృపాలురవెలయుము బుధ వినుతమైన విశ్రుత కీర్తిన్ నిలువుము నిఖిలధరా మండలిని భవచ్చాసనము దృఢంబుగజెల్లన్. శత్రురాజులను జయించు, పండితులను పండితులను తెంచే విఖ్యాతమైన కీర్తితో ప్రకాశించు. సమస్త భూమండలంలోనూ నీ శాసనం దృఢంగా చెల్లుబడి అయ్యేలాగా నిలువు. నీ పంచు కార్యమొరుళం జూపకయే జేయ నిన్ను జూట్టన వ్రేలం జూపగవచ్చుని సకల ధరాపతులకు నీకు జేయరానిది గలదే. నీవు చెప్పిన పనిని ఇతరులకు చెప్పక నేనే చేస్తాను. దానితో ఇక రాజులందరూ నిన్ను చూపుడు వ్రేలెత్తి చూపలేరు. నీకు చేయలేని పని అంటూ లేనే లేదు. కాబట్టి విమలమతి నెట్టి మఖరాజమునకు దెప్పింపవలయు సంభారంబుల్ సమకూర్పుము నీ అనుజల సమదగతింబంపు నిఖిల శత్రుల గెల్వన్. నిర్మలమైన మనసుతో ఈ మహాయాగానికి తెప్పించవలసిన సంభారాలన్నీ సమకూర్చు. నీ తమ్ముళ్లను శత్రురాజులందరినీ గెలవడానికి గర్వంగా పంపించు.
అను మాటలు విని కుంతి తనయుడు మోదమున బొంగి తామర సాక్షున్ వినుతించి శౌర్య కలితులననుజుల దశ జూచి పలికే హర్షముతోడన్. కృష్ణుడు చెప్పిన మాటలు విని కుంతీసుతుడు యుధిష్ఠిరుడు సంతోషంతో పొంగిపోయాడు. పొంగిపోయి కృష్ణుణ్ణి పొగిడాడు. శౌర్యవంతులైన తమ్ముళ్ల వైపు చూసి సంతోషంతో ఇలా అన్నాడు. సృంజయ భూపాలకులను గుంజర రథవాజి సుభట కోటులు నిను గొల్వం జనుమని సహదేవుని సంజయ సహదేవుని నంజక పొమ్మనియ దక్షిణాశ జయింపన్. సృంజయ భూపాలకులు ఏనుగులు, రథాలు, గుర్రాలు వంటి భటులు కోట్ల కలది నిన్ను సేవిస్తూ ఉండగా నీవు వెనుకంజ వేయకుండా దక్షిణ దిక్కుకు పొమ్మని సహదేవునితో చెప్పాడు. ప్రకట చతుర్విధ సేనా ప్రకరంబులు గొలువ బంచబడమటి దిశకన్ నకులం విధలితరిపు భూపలుకులున్ శౌర్యంబు మెరసి పార్థివ ముఖ్య. ఓ రాజా, శౌర్యంతో శత్రువులను చీల్చి చెండాడే నకులుని చతుర్విధ సైన్యాలతో పడమటి దిక్కుకు పంపించాడు. దుర్జన భంజను శౌర్యోపార్జిత విజయ ప్రకాండు నాహవణిపుణున్నర్జున మహితయ సోనిధినార్జునుత్తరపు దిశకు ననిచె నరేంద్ర. ఓ రాజా, దుర్జనులను సంహరించేవాడు, శౌర్యంతో సంపాదించిన విజయాలు కలిగినవాడు, యుద్ధంలో నిపుణుడు, తెల్లని కీర్తి కలిగినవాడు అయిన అర్జునుని ఉత్తర దిక్కుకు పంపాడు. మహిత శౌర్య నిధులు మత్స్య కేకయ మద్రభూతలేంద్ర బల సమేతముగను దర్పమొప్ప బంచెదూర్పు దిక్కునకునుద్దామ నిహత వైరిధాము భీము. శత్రువులను ఉద్ధతుడై నిర్జించే భీముని మహాశౌర్యవంతులైన మత్స్య కేకయ మద్ర రాజుల సైన్యాలతో పాటుగా తూర్పు దిక్కుకు దర్పంగా పంపించాడు. పనిచిన వారలేగి ఘనబాహు పరాక్రమ విక్రమంబులన్ విక్రమంబులన్నను ననుపమ శౌర్యులైన చతురంత మహీసులనోర్చి కప్పముల్ గనక వినూత్న రత్న తురగ ప్రముఖాఖిల వస్తు జాతముల్గొని చనుదెంచి ధర్మజునకున్ ప్రణమిల్లియుదాత్త చిత్తులై.
ధర్మరాజు ఆ రీతిగా నలుగురు తమ్ముళ్లను నాలుగు దిక్కులకు పంపాడు. వారు తమ భుజ పరాక్రమం చేత, శౌర్యం చేత సాటి లేని శౌర్యము కలిగిన నాలుగు దిక్కులలోనూ భూపతులను జయించి బంగారము, అపురూపమైన రత్నాలు, గుర్రాలు మొదలైన ప్రముఖ వస్తు సమూహాన్ని కప్పంగా తీసుకొని వచ్చి ధర్మజునికి ఉదాత్త చిత్తంతో నమస్కరించారు. తమ తమ పోయి వచ్చిన విధంబుల్ విధంబులు భూపతులున్ జయించుటల్ క్రమమున జెప్పనందుల జరాతనయుండరి వెట్టండ వెట్టడయ్యే నంచమర అమరవరేణ్యనందనుడహంకృతి తక్కగ విన్నవించినన్ యమసుతు దూరకుండె వికలాత్మకుడై వినియంత కృష్ణుడున్. తాము పోయి వచ్చిన విధాలు, రాజులను జయించడము క్రమంగా అందరూ వివరించారు. అందులో జరాసంధుడు కప్పం కట్టలేదని అర్జునుడు అహంకారం విడిచి విన్నవించాడు. అది విని వికల మనస్కుడై ధర్మరాజు ఏమీ మాట్లాడలేదు. అంతట కృష్ణుడు ధర్మనందనును చూచి అప్పుడు కృష్ణుడు ధర్మనందను జూచి యుత్కలిక తోడబలికే మాగదు బోర జంపకనుపాయమొకటి గలదది చెప్పెదనుద్ధవుండు నాకు చెప్పిన చందంబునయ చరిత్ర. ధర్మరాజును చూచాడు. చూచి ఉత్సాహంగా ఇలా అన్నాడు కృష్ణుడు, నీతివర్తనుడా, మగధరాజును యుద్ధంలో చంపడానికి ఒక ఉపాయం ఉంది, అది చెబుతాను. ఉద్ధవుడు ఆ ఉపాయాన్ని నాకు చెప్పాడు. విను మగధేశ్వరుండెప్పుడు విప్రజనావలియందు భక్తియున్ వినయము గల్గి ఎద్దియున్ వేడిన చో వృధసేయకిచ్చు గావున విజయుండునుంబవనపుత్రుడు నేనును బ్రాహ్మణాకృతింజని రణభిక్ష వేడిన వశంవదుడై అతడిచ్చు గోరికల్. విను, మగధరాజు ఎప్పుడూ బ్రాహ్మణుల యందు భక్తి వినయము కలిగి ఏది వేడినా లేదనకుండా ఇస్తూ ఉంటాడు. కాబట్టి అర్జునుడు, భీముడు, నేను కూడా బ్రాహ్మణ వేషాలతో వెళతాము. వెళ్ళి యుద్ధ భిక్షని వేడతాము. యుద్ధ భిక్ష వేడితే వశపడి అతడు కోరికలు ఇస్తాడు. ఆ సమయంలో తవిలి అప్పడు తవిలి అప్పుడు మళ్ళ యుద్ధమున వాని బిలుకు మార్పింపవచ్చును భీము చేత ననిన ధర్మజుడిది లెస్సయనిన విప్రవేశములు దాల్చి అరిగిరి విసదయసులు.
జాగ్రత్తగా మల్ల యుద్ధంలో వానిని భీముని చేత చంపింపవచ్చును అన్నాడు. అనగా విని ధర్మరాజు ఇది బాగుంది అన్నాడు. అప్పుడు నిర్మల కీర్తులు కలిగిన వారు బ్రాహ్మణ వేషాలను ధరించి వెళ్ళారు. శ్రీకృష్ణ భీమార్జునులు జరాసంధుని వధింపబోవుట. ఆ ఆ రీతిగా కృష్ణుడు, భీముడు, అర్జునుడు కూడా బ్రాహ్మణ వేషాలను ధరించారు. ధరించి తమ యొక్క శరీర కాంతులు త్రేతాగ్నుల వలె వెలుగుతూ ఉంటే అతి త్వరగా వెళ్ళి గిరివ్రజపురంలో ప్రవేశించారు. అక్కడ గొప్ప శ్రద్ధ కలిగిన మనసుతో అతిథి పూజలు చేస్తూ ఉన్న జరాసంధును చూచి ఇలా అన్నారు. ధరణీశయతిథి పూజాపరుడవు నీవనుచు దిశల బలుకగవిని మేమరుదెంచితిమి మదీప్సితమరసేయక ఇమ్ము సువ్రతాచారనిధి. ఓ రాజా, నీవు అతిథి పూజాపరుడవు అని దిక్కులన్నిటా కూడా చెప్పుకుంటున్నారు. అది విని మేము వచ్చాము. సువ్రతాచారనిధి, మా కోరికను కాదనకండా ఇవ్వు. అతిథి జనంబుల భక్తిన్ సతతము పూజించి ఉచిత సత్కారములు ఉన్నతి నడుపు సజ్జనులు శాశ్వత కీర్తులు ధరణి బడయ జాలు దురనఘా. ఓ పుణ్యాత్మ, అతిథి జనాలను భక్తితో పూజించి ఎప్పుడూ తగిన మర్యాదలను వందనాలను చేసే సత్పురుషులు భూమిపై కీర్తిని పొందగలుగుతారు. పరికింపగదేహంబస్థిరమని నిజ బుద్ధిదలచి చిరతర కీర్తి స్ఫురణం ప్రస్తుతికెక్కని పురుషుడు జీవన్మృతుండు భూరి వివేక. గొప్ప వివేకం కలిగిన వాడవు. ఆలోచించి చూస్తే దేహం నశించిపోతుంది అని తన మనసులో గ్రహించి చిరకాలము ఉండే కీర్తి వ్యాప్తితో కొనియాడబడిన పురుషుడు బ్రతికి ఉండి కూడా చచ్చిన వానితో సమానమే. దారుణిలో నవధాన్యులకి రాని పదార్థమొక్కటే నింగలదే, కోరిన తనమే నెముకలు ధీరుండై ఇచ్చెనని దధీచిని వినమే. దానం చేయని వారికి, ఆహా దానం చేసేవారికి ఈ భూమి మీద ఇవ్వరాని పదార్థం అంటూ ఏమీ లేదు. కోరినంతనే దధీచి తన శరీరంలోని ఎముకలు కూడా ధీరుడై ఇచ్చాడు అని వినలేదా? అడిగిన వృధసేయక తన యొడలా కలిగొన్న ఎర ఎరుక కోగిరముగా నేర్పడనిచ్చి కీర్తిగని పుడమిన్మును వినమేయల కపోతముననగా. పుణ్యాత్మ, అడిగితే లేదనకుండా అలనాడు ఒక పావురం ఆకలిగొన్న బోయవానికి ఆహారంగా తన శరీరాన్ని సమర్పించింది. ఈ భూమిపై కీర్తిని పొందింది అనే మునుపు ఎప్పుడూ వినలేదా? ఆ ఇంద్రాగ్నులు సేనకవాయస రూపములదన్ను వలతిగ వేడన్ ధీయుతుడై మును శిబి తన కాయము గోసిచ్చెనన జగంబుల వినమే. ఇంద్రుడు అగ్ని డేగా పావురాల రూపాలలో వచ్చి తనను దీనంగా వేడుకొన్న శిబి బుద్ధిమంతుడే మునుపు తన దేహాన్నే కోసి ఇచ్చాడు అని లోకంలో విన్నాము కదా. ధీరమతులు రంతిదేవ హరిశ్చంద్ర బలులు నుంచ వృత్తి బ్రాహ్మణుని మున్ను జెప్ప వినమి సన్నుత చరితులు సన్ననైన నేడునున్నవారు. ధైర్యవంతులు రంతిదేవుడు, హరిశ్చంద్రుడు, బలిచక్రవర్తి, ఊంచవృత్తి బ్రాహ్మణుడు ఇటువంటి సన్నుత చరిత్రలను గురించి మునుపు చెప్పగా ఎప్పుడూ వినలేదా? వారు పేరులతోనైనా సరే ఈనాడు ఉన్నారు కదా అని వారు పలుకగా విని జరాసంధుడు వారి రూపాలను మేము గంభీరమైన మాటలను అల్లెత్రాటిచే అల్లిత్రాటిచే కాయలను మహా తేజస్సును చూచి తన మనస్సులో వీరు బ్రాహ్మణ వేషాలను ధరించిన రాజులై ఉంటారు అని తలచాడు. అలా తలచి ఈ మహాత్ములు కోరిన పదార్థమే కాదు ప్రాణాలైనా ఇస్తాను. అదీగాక పూర్వం బలిచక్రవర్తి విప్రవేశంతో వెళ్ళి అడిగిన విష్ణుదేవునికి తన పదవి పోతుందని తెలిసినా విచారించక ముల్లోకాలను ఇచ్చి కీర్తి పొందాడు. క్షత్ర పొందుడనేవాడు కూడా బ్రాహ్మణుని కోసం తన ప్రాణాలచే పరిత్యజించి నిర్మలమైనటువంటి కీర్తిని పొందాడు. కాబట్టి అనిత్యమైన శరీరం గురించి ఆలోచించకూడదు, కీర్తి పొందడమే మంచిది అని అనుకున్నాడు. ఉదారుడే కృష్ణార్జున భీములను చూచి ఇలా అన్నాడు అని శ్రీ శుకయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజుతో తెలియజేసి, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకో.